Hi friends, welcome to my channel Gautami vlogs. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో South Africa side forest area ఎలా ఉంటుంది, అలాగే roads ఎలా ఉంటాయి forest ఏరియాలో, అలాగే రోడ్ సైడ్ వ్యవసాయం చేస్తుంటారు కదా, ఆ పొలాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ చూపిస్తాను చూడండి. కనిపిస్తున్న విధంగా ఇలా ఉంటుంది forest area అంతా. అలాగే రోడ్ సైడ్ పొలాలు ఉంటాయని చెప్పాను కదా, చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉండే వాళ్ళు చాలా కష్టపడతారు. మన సైడ్ ఎలా అయితే వ్యవసాయం ఎక్కువగా చేస్తారో ఆ విధంగా ఇక్కడ కూడా చాలా పండిస్తారు. క్యాబేజ్ పండిస్తారు, అలాగే కమలాకాయలు కూడా ఎక్కువగా పండిస్తారు. అలాగే మన సైడ్ నిమ్మ చెట్లు ఎలా అయితే ఎక్కువగా చూస్తామో అలాగే ఈ సైడ్ కమలా చెట్లు కూడా ఎక్కువగా కనిపిస్తాయి. అందుకే కమలాకాయలు కూడా ఎక్కువగా చీప్గానే దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ తోట, బ్రకోలీ తెలుసా? బ్రకోలీ తోట. లాస్ట్ వీడియోస్లో సన్ సిటీ రిసార్ట్కి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళేటప్పుడే తీసాను ఈ వీడియో. అక్కడికి వెళ్ళే దారిలోని ఈ అడవి అంతా. మాకైతే సన్ సిటీ రిసార్ట్కి వెళ్ళడానికి లిటరల్లీ 2.5 అవర్స్ పట్టింది. చాలా దూరం ఉనింది. కానీ ఆ రిసార్ట్కి వెళ్ళిన తర్వాత చాలా బాగుంది అక్కడ. ఇంతసేపు జర్నీ చేసిందంతా మర్చిపోయాము ఆ రిసార్ట్కి వెళ్ళిన తర్వాత, అంత బాగుంది సన్ సిటీ రిసార్ట్. South Africaలో మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెళ్ళి చూడండి, చాలా బాగుంది ఆ రిసార్ట్. ఇక్కడ ఉండే వాళ్ళకి ఎలాగో తెలుసుంటుంది, మన తెలుగు వాళ్ళకి తెలుసుండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, అందుకే చెప్తున్నాను. కానీ వెళ్ళి చూడండి, బాగుంది అక్కడ.
ఇక్కడ రోడ్ ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి. అది forestలో అయినా సరే, సిటీలో అయినా సరే. మామూలుగా మట్టి రోడ్లు అవేమీ ఉండవు. మామూలుగా సైడ్కి ఎట్లయినా forest లోపలికి వెళ్తే ఉండాల్సిందే తప్ప మెయిన్ రోడ్లో మాత్రం ఇలానే నీట్గా ఉంటుంది. South Africaలో ఎక్కడైనా సరే roads అయితే బాగుంటాయి, కానీ జర్నీ చేసేటప్పుడు మాత్రం ఎండ బాగా తగులుతుంది. అందుకే ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మార్నింగే బయలుదేరాలి. మార్నింగ్ 6 కల్లా బయలుదేరాలి వెళ్ళేటప్పుడు. అలాగే రిటర్న్ అయ్యేటప్పుడు 4-5 కల్లా రిటర్న్ అయిపోవాలి. ఎందుకంటే రోడ్ సైడు మనలాగా లైట్స్ ఉండవు, ఎక్కడ కూడా లైట్ అనేదే ఉండదు. ఇట్లానే ఉంటుంది నిర్మానుషంగా. డే టైంలో పోయేటప్పుడు నిర్మానుషంగానే అట్లనే ఉంటుంది. అలాగే ఆఫ్టర్ 5 తర్వాత అయితే పవర్ ఉండదు కాబట్టి చీకటిగా అయిపోతుంది. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా సరే బిఫోర్ 4 కల్లా స్టార్ట్ అయిపోవాలి. సిటీ అయితే బాగుంటుంది, కానీ ఇట్లా forest area side వెళ్ళినప్పుడు అయితే తొందరగా వచ్చేయాలి, జాగ్రత్తగా కూడా వెళ్ళి రావాలి. ఇక్కడ అసలు టోల్ గేట్స్ అనేటివే ఉండవు. ఉంటాయి కదా మన సైడు టోల్ ప్లాజా అని, మన సైడు మనీ కూడా కట్టించుకుంటారు కదా, ఇంత డిస్టెన్స్ అయితే ఇక్కడ టోల్ గేట్ ఉన్న దగ్గర ప్రతి దగ్గర ఛార్జ్ చేస్తారు. అలా ఏం ఉండదు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. See you next video.